హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చామండి. రైనింగ్ సీజన్లో వేడివేడిగా Popcorn అయితే తినాలనిపించిందండి. సో స్వాతి అయితే ఎప్పటి నుంచో చేయొద్దు నా తిందాం అనేసి అంది. సో ఈ రోజు అయితే ట్రై చేసాము, Popcorn అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ Popcorn ఏ విధంగా తయారు చేసుకున్నామో చూసేద్దామా మరి వీడియో
చూసేద్దాం.
రండి పదండి.
ఫ్రెండ్స్, పొయ్యి పైన పెనం పెట్టుకుందాం. ఇప్పుడు పెట్టుకుపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే Popcorn చేసుకోవడానికి రెడీ అయిపోదాం. మీకు ఎంతమందికి పాప్కార్న్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఎవరు ఇష్టంగా Popcorn తింటారో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, కుక్కర్ని అయితే పెట్టుకున్నాము.
వేడెక్కిపోయింది
అంటే Popcorn చేసేటప్పుడు ఇట్లాంటి దలసరి కుక్కర్ని అయితే పెట్టమని అంటే పెట్టాలి, ఎందుకంటే కింద అడుగు అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కదా. హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడైతే ఆ Popcorn వేద్దాము. తయారు చేసే ప్యాకెట్లు స్వాతి ఒకసారి దగ్గర నుంచి చూపించు. ఇవైతే ఉంటాయి కదండి హోల్సేల్ మార్కెట్లలో, సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఒక్కోటి టెన్ రూపీస్ అనుకుంటా. ఇవైతే తెచ్చాము. ఇవి వీటి ద్వారా మనము చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏంటంటే వర్షం పడ్డది, ఇంకా వెంటనే ఇంకా Popcorn తెచ్చాం కదా అవి చేద్దాం స్వాతి అనేసి చెప్తే ఇంకా వీడియో అయితే చేస్తున్నాం. పొలాలు అయితే చూడండి ఒకసారి, మావి వ్యూ ఎలాగుందో ఒకసారి. చాలా బాగుంది. ఇప్పుడే వర్షం తగ్గింది, ఇంకా పొగ మంచు కూడా అలా కొండపై నుంచి అయితే వెళ్తుంది చూడండి. ఇప్పుడైతే లొకేషన్ చూస్తారు కదా, ఇప్పుడు Popcorn వేసేస్తున్నాను చూడండి. రెండు ప్యాకెట్లు ఇవి ఆల్రెడీ అన్ని కలిపి అంటే కలిపేసే ఉంటాయండి. ఆయిల్, నెక్స్ట్ ఏంటి సాల్ట్, ఇవన్నీ వేసి ఉంచుతారు. మనము వేసుకుని వేపుకోవాలి. ఫస్ట్ అయితే ఒక ప్యాకెట్ వేద్దాం. ఇది మూత పెట్టుకోవాలి, లేకుంటే Popcorn బయటకు వచ్చేస్తుంది.
సౌండ్ అయితే
వినిపిస్తుంది దగ్గర నుంచి ఒకసారి సౌండే వినిపించు స్వాతి. లైట్గా ఓపెన్ చేస్తాను. ఇంకా మూత అనేది కొంచెం ఇదిగోండి, ఒక్కొక్కటైతే ఏంటంటే ఇదిగోండి ఇలా బయటకు వచ్చేస్తే ఇదైతే నోట్లో వేసేసుకుంటాను. సౌండ్ సౌండ్ అయితే విని ఎంజాయ్ చేయండి ఒకసారి.
మూత పట్టుకుని అయితే ఇలా కలపాలి లైట్గా, అంటే ఒక్క దగ్గరే ఉండిపోతే అవ్వట్లేదు. సో కొంచెం ఇలాగ మంట దగ్గర అయితే షేక్ చేస్తూ ఇంకా కలుపుకుంటే అయిపోతాయి. ఒకసారి లైట్గా మూత తీసి అయితే చూపిస్తాను. అదిగోండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అక్కడ వేసేద్దాం. అబ్బా చూడండి, ఒకటి కూడా మిగలకుండా మంచిగా అయిపోయినాయి. ఇదిగోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకో ప్యాకెట్ వేసుకుందాం. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను ప్రిపేర్ చేయడం. ఎప్పుడు చూ తినడమే కానీ బయట తినడమే కానీ ప్రిపేర్ చేసి తినడం ఎప్పుడు చేయలేదన్నమాట. ఇప్పుడైతే నేను చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం కదా.
చాలా హ్యాపీగా ఉన్నట్టుంది.
అవును, ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు కదా, ఇదే ఫస్ట్ టైం కదా. చేస్తుంటే హ్యాపీగానే సౌండ్ అయితే బాగా వస్తుంది, టుప్ టుప్ సౌండ్స్ అనే సౌండ్ వస్తుంది.
ఫ్రెండ్స్
ఇస్తూనే లేదా ఫ్రెండ్స్, చూడండి లోన ఒక్కొక్కటి అయితే బయటకు వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా పొలం దగ్గరలో అయితే చేస్తున్నాము. రైన్ కూడా పడింది అనమాట. ఇవన్నీ మా మామయ్య వాళ్ళ పొలాలే. ఇప్పుడైతే అయిపోయాయి ఫ్రెండ్స్, చూడండి వంపుకున్నా.
ఫ్రెండ్స్, Popcorn అయితే బయట ఇప్పుడు టౌన్లో అయితే పేపర్లో కట్టేసి ఇస్తారు కదా, లేకుంటే ఒక కవర్లో వేసి ఇస్తారు కదా. కానీ మేమైతే ఆకుల దగ్గర వేసుకొని తింటాం. మా ఏరియాలో దీన్ని దొంపని అంటారు. అంటే ఏవైనా తినొచ్చు అనమాట ఇలా వేసి. ఒక అంటే రకరకాల ఐటమ్స్ <laughs> అన్నీ వేసుకొని తినొచ్చు. ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటది అనమాట పేపర్తో చేసే Popcorn కోసం. స్వాతికి, డాడీకి, నెక్స్ట్ నాకు అనమాట ఇందులో వేస్తున్నాము. చూడండి నాన్న.
Thank you.
ఇంకా బయటకు వెళ్తే తినడం తప్పించి ఇంట్లో అయితే ఎప్పుడు తయారు చేసుకోలేదండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
వారే వా, అబ్బరపరిచే రుచి, వావ్. ఇప్పుడు చూస్తారు స్వాతి చిన్నారి రుచి చెప్తారు.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు టేస్ట్ చేస్తాం. ప్రిపేర్ చేసుకున్నవి అయితే చాలా బాగున్నాయి, క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి.
లొకేషన్ చూసి తింటుంటే ఏమనిపిస్తుంది?
లొకేషన్ చూసి తింటుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే రైన్ సీజన్లో ఇలా వర్షం పడుతున్నప్పుడు, వర్షం పడట్లేదులే, ఇందాక పడింది అనమాట. కూల్ కూల్గా ఉన్నప్పుడు తింటుంటే చాలా హ్యాపీగా ఉంది.
మీకు చెప్పాను కదండి, సీవర్ సాగు చేసాం కదా, సో అందువలన అయితే చూడండి లైన్గా కనిపిస్తున్నాయి.
ఇంకా పొలం గట్టు పైన వచ్చి అయితే ఇంకా ఈ Popcorn తింటుంటే చాలా బాగా తిందాం వదిన తిందాం వదిన చేసి ఎప్పుడైనా అనేసి అంది.
స్వాతి తినిపిస్తుంది.
సో ఈ రోజు అయితే ట్రై చేసాము. అప్పుడే వర్షం తగ్గింది. ఇంకా Popcorn అయితే ఇలా తయారు చేసి తినడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా బాగున్నాయండి. ఈ వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్య వ్లాగ్స్ని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు కూడా తయారు చేసి కూడా తినాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటిల్ then keep watching. మరలా కొత్త వీడియోలో కలుద్దాం. Take care, bye bye.